వీరుడు, ధీరుడు స్వామి వివేకానంద. ఆయన అసలు పేరు నరేంద్రుడు అని మనకు తెలుసు. మరి అతని యొక్క ఆశయాలకు అనుగుణంగా యువత వారి అడుగుజాడలను, వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళడంలో మన గ్రామం పూర్తి స్థాయిలో ముందుంది. మరి చక్కటి క్రమశిక్షణ కలిగినటువంటి యువత మనకుంది. మరి దేశభక్తి పరంగా కానీ, మరి జాతీయ భావాలతోని, మరి సేవాభావంతోని, విద్యాపరంగా, స్పోర్ట్స్ పరంగా మనము అన్ని గ్రామాలకు ఆదర్శవంతంగా ఉన్నటువంటి విషయం మన అందరికీ తెలుసు. మరి ఇలాంటి తరుణంలో ఇంకా మనం చేయాల్సినటువంటి బాధ్యతలు ఉన్నాయి. ఏంటి అంటే, స్వామివారికి ఇష్టమైనటువంటిది ఏంటి అంటే పేదలకు సాయం చేయడము, పేదవారి పట్ల చలించి వారి యొక్క బాగోగులు చేర్చినటువంటి వాళ్ళే పుణ్యాత్ములు అవుతారు. మిగతా వాళ్ళంతా ధర్మాత్ములు. మరి పుణ్యాత్ములుగా ఉండడానికి మనం చేయాల్సినటువంటి కర్తవ్యం ఏంటంటే, మన బాధ్యతతో పాటు సమాజంలో ఉన్నటువంటి అనాథలను, అభాగ్యులను చేరదీసి వారికి తోడుగా ఉండేందుకు ప్రతి ఒక్కరూ శాయశక్తులా ప్రయత్నించాలి. స్వామివారు ఒక సమయంలో వెళ్తున్న సమయంలో ఒక మహిళ కట్టెల మోపు మోస్తూ వెళ్తున్న సమయంలో ఆమె యొక్క బాధను, ఆమె గుండె యొక్క బాధను స్వయంగా ఆయన శరీరంలో అన్వయించుకొని ఆమె యొక్క నొప్పిని తన నొప్పిగా భావించినటువంటి గొప్ప వ్యక్తి. అంటే ఎదుటివారి కష్టాలను మన కష్టాలుగా భావించినప్పుడే అది మనకు అర్థమవుతుంది. మరి అలాంటి తరుణంలో మరి కష్టం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. దేవతలు అట్లాంటి వ్యక్తులకే కష్టాలు ఉన్నాయి రాక్షసుల ద్వారా. మరి మానవ నిర్మితమైనటువంటి మనము కష్టాలకు కృంగిపోకుండా ఒక ఆశయంతో కృషి చేస్తూ ముందుకు వెళ్ళినట్టయితే మనం విజయాన్ని సాధించవచ్చు. మరి అలాంటి గొప్ప యొక్క నేత, యువతకు ఆదర్శమూర్తి అయినటువంటి స్వామివారి వివేకానంద జయంతి ఈ రోజు మనం జరుపుకోవడం.